ఓం శ్రీ మాత్రే నమః. మన ఛానల్కి స్వాగతం అండి. మన ఛానల్లో అమ్మ varahidevi విశిష్టత గురించి అయితే తెలుసుకోబోతున్నాం. అలాగే వారాహి అమ్మ మహిమల గురించి, అమ్మవారి బీజాక్షరాలు ఎప్పుడు ఎలాంటి సమయంలో ఏ మంత్రాన్ని పఠించటం వల్ల ఎలాంటి ఫలితాన్ని పొందుతారు అనే దాని గురించి కూడా వీడియోస్ రూపంలో తెలుసుకోబోతున్నాం. అయితే అమ్మవారి మీద నమ్మకంతో ప్రతిదీ కూడా భక్తితో చేసినట్లయితేనే అనుకున్నవన్నీ కూడా అనుకున్నట్లే జరుగుతాయని చెప్పుకుంటూ ఉంటారు. అంతేకాదండి, ఎంత పెద్ద కోరికైనా, అంటే ఎంతోమందికి మనలో కోరికలు అంటూ లేని వాళ్ళు ఎవరూ ఉండరు కదండి. అందరికీ ప్రతి ఒక్కరికి కూడా మనకు వయసుతో తేడా అనేది లేకుండా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఏదో ఒక కోరిక అనేది తప్పకుండా ఉంటుందన్నమాట. ఆ కోరిక అనేది మనము తీర్చుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. ఆ ప్రయత్నాలు ఎన్ని చేసినా కూడా మనకు ఆ ఫలితం అనేది దక్కదన్నమాట. అలాంటి వాళ్ళు నాకు ఎంత పెద్ద కోరిక అనేది తీరలేదు, ఎప్పటి నుంచో నాకు ఈ కోరిక అనేది తీరలేదు అని ఎంతోమంది మనసులో బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఎంత పెద్ద కోరికనైనా 7 రోజుల్లో తీర్చగల varahidevi మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అంతేకాదండి, ఎంత పెద్ద దురదృష్టాన్నైనా కూడా ఈ మంత్రం కనుక జపించినట్లయితే ఇట్టే దూరం అవుతుందని చెప్పేసి చాలా నమ్మకంతో ఎంతోమంది ఈ మంత్రాన్ని అమ్మవారి దగ్గర భక్తితో పఠించి ఆ మంత్రం వల్ల కలిగే ఫలితం ఏదైతే ఉందో ఆ ఫలితాన్ని పొంది చాలా సంతోషపడి నమ్మకంతో చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మరి అంత శక్తివంతమైన మహావారాహిదేవి మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోయే ముందు వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి సపోర్ట్ చేయండి. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి స్వరూపమైన varahidevi మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రాన్ని దేవిపై నమ్మకం ఉంచి ఈ మంత్రాన్ని జపించాలి. అమ్మ అనుగ్రహంతో పాటు జీవితంలో ఎదురైన అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తే అఖండ ఐశ్వర్య సిద్ధి కూడా లభిస్తుంది. సర్వ శత్రుబాధలు కూడా నశిస్తాయి. అంతేకాదండి, మనం ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోవాలి. varahideviని ఎక్కువ శాతం మనము ముఖ్యంగా రాత్రి సమయంలోనే పూజించాలి. రాత్రి సమయంలోనే ఎక్కువ ఇలాంటి బీజాక్షరాలని జపించాలి. ఇక అమ్మవారిని పూజించేటప్పుడు మనము ఎక్కువ శాతంలో అమ్మవారికి ఇష్టమైన ఎరుపు రంగు పువ్వులు ఉంటాయి కదండి, అలా ఎరుపు రంగు పువ్వులతోనే అమ్మవారిని పూజించాలి. అమ్మవారికి చాలా ఇష్టమైన పువ్వులు ఏదైనా ఉన్నాయంటే అవి ఎర్రని మందారాలు అన్నమాట. ఎర్రని మందారాలతో కనుక అమ్మని అర్చించినట్లయితే మనకు ఆ పూజ ఫలితం ఏదైతే ఉందో అది ఎక్కువ శాతంలో మనకు లభిస్తుంది.
ఇక అమ్మవారి బీజాక్షరాలని ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం. మనం ముందుగానే చెప్పుకున్నాం కదా, 7 రోజుల్లో ఎంత పెద్ద కోరికనైనా తీర్చగలే varahidevi మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రాన్నే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. వీడియోని ఇప్పుడు ఈ మంత్రం తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు. ఓం హ్రీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మి అస్మాకం దారిద్ర్య నాశయ నాశయ ప్రచురం ధనం ఏ దేహే దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. ఓం హ్రీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మి అస్మాకం దారిద్ర్య నాశయ నాశయ ప్రచురం ధనం ఏ దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. చూశారు కదా, ఈ మంత్రాన్ని గనక అమ్మవారి మీద భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఎర్ర మందారాలతో పూజించి ఈ మంత్రాన్ని జపించినట్లయితే మీకు ఎంత పెద్ద కోరికైనా, ఎప్పటి నుంచో తీరకుండా ఉన్న ఎంత పెద్ద కోరికైనా 7 రోజుల్లో తీరుస్తుంది. అలాగే ఎంత పెద్ద దురదృష్టాన్నైనా కూడా ఈ మంత్రం జపించటం వల్ల మనకు ఆ దురదృష్టం అనేది దూరం అయిపోతుంది. అమ్మవారి మీద నమ్మకంతో మాత్రమే చెయ్యాలి. మంత్రము చాలా జాగ్రత్తగా మనకు అమ్మవారి దగ్గర నమ్మకంతో పఠించాలి. అలా అయితేనే మనకు ఆ మంత్రం వల్ల కలిగే విశిష్టత అనేది మనం పూర్తిగా పొందవచ్చు. చూశారు కదండి, ఈరోజు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి, వీడియోని సపోర్ట్ చేయండి. అమ్మవారి బీజాక్షరాలని అందరికీ కూడా అందేలా వీడియోని షేర్ చేయండి.